మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ అండ్ గురుకుల వెల్ఫేర్ మినిస్టర్గా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారిపై మొన్నటి వరకు రాష్ట్రంలో గురుకులాలకు, గురుకుల పాఠశాలలకు సెక్రటరీగా పనిచేసి ఈరోజు ఒక రాజకీయ పార్టీలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా నేను ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించిన కోడిగుడ్ల టెండర్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. జీవో నెంబర్ పదిహేడు ప్రకారం సుమారు ఆరు వందల కోట్ల రూపాయల బడా కాంట్రాక్టర్లకు అనుకూలంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తప్పులు చేసిందని చెప్పి మాట్లాడినటువంటి ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఉన్నటువంటి అప్పుడు సెక్రటరీగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక బాధ్యత గల సెక్రటరీగా పనిచేసినప్పుడు ఆయన పనిచేసినటువంటి సందర్భంలో ఒకట పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నడన్నా సంక్షేమానికి సంబంధించినటువంటి హాస్టల్స్ సంబంధించిన పిల్లల యొక్క కష్ట సుఖాలు పట్టించుకున్నాడా అని అడుగుతున్నా నేను. ఆ శాఖ మంత్రిగా సూటిగా నేను ఒక మాట అడుగుతున్నా. ఆ రోజు ఆయన సంక్షేమ శాఖ గురుకుల సెక్రటరీగా ఉండి అప్పుడున్న ప్రభుత్వాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఆరోపణలు చేసినటువంటి సందర్భం కానీ అనేక అంశాల లోపట వారు పదవిలో ఉన్నప్పుడు పదవి రాజీనామా చేసిన తర్వాత మాట్లాడిన సందర్భం కానీ బీఎస్పీ పార్టీ పెట్టి పూర్తి ఆయన మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా సందర్భం వచ్చినప్పుడు ఆ వీడియోలు కూడా మేము విడుదల చేస్తాం.
బీఎస్పీ పార్టీ నాయకునిగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు తిరుగుతూ అప్పుడున్నటువంటి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఉన్న ప్రభుత్వంలో ఎప్పుడు కూడా పిల్లలకి ఏం జరగలేదని మాట్లాడినటువంటి సందర్భం. ఇప్పుడే ఫుడ్ పాయిజన్ జరుగుతుందన్న విషయంలో కూడా మాట్లాడే విషయంలో కూడా కొంచెం ఆలోచన ఉండాలి ఆ మాట్లాడేటువంటి పెద్దలకు. దానిలో మేము పూర్తిగా అధ్యయనం చేసినాం, ఎందుకు ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, ఎందుకు పిల్లలు కడుపు నొప్పి అవుతుంది అనుకోకుండా, ఎందుకు పిల్లలు వామిటింగ్ చేసుకుంటారు తిన్నాకనే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని హాస్టల్స్లో కూడా ఏదైతే పదకొండు గంటలకు పన్నెండు గంటలకు అల్యూమినియం పాత్రలో కూడా వంటలు చేస్తారు. పెద్ద పెద్ద అల్యూమినియం పాత్రలు ఉంటాయి, ఆ భగవంతులలో కర్రీస్ వండుతారు. కర్రీస్ వండి పదిన్నర పదకొండు గంటలకు పదకొండున్నరకు ఆ చింతపండుతో పులుపు వేసి ఆ టమాటాతో కర్రీస్ వండినాక అది మధ్యాహ్నం ఒకటిన్నర వరకు భోజనం టైం వరకు అదే అల్యూమినియం పాత్రలు ఉండడం వల్ల కొంచెం పులుపు ఎక్కువ వచ్చి ఆ సెన్సిటివ్గా ఉండే విద్యార్థులు లోపల కడుపు నొప్పి కానీ వామిటింగ్స్ కానీ వస్తున్నాయనే విషయం లోపల మేము యావత్తు తెలంగాణ రాష్ట్రంలో గురుకుల హాస్టల్స్ అన్నిటి కూడా స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు వాడకం చేయాలని చెప్పి ఆదేశించి సుమారు ఏడు కోట్ల రూపాయలు ఏడు కోట్ల రూపాయలు మొత్తం ఎంటైర్ ఒక్కొక్క హాస్టల్కి లక్ష రూపాయల చొప్పున స్టెయిన్లెస్ పాత్రలు పెద్ద ఎత్తున పాత్రల గురించి వంట ఒకవేళ అన్ని పాత్రలు వంట చేసిన వెంటనే ఆ వంట ఉన్నటువంటి ఏదైతే కర్రీస్ ఉన్నాయో బెండకాయ కానీ పప్పు కానీ ఇంకేమైనా ఏ వెజిటేబుల్ కర్రీస్ వండినా ఏదైతే మటన్ చికెన్ వండినా ఎంబడే ఆ స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్లకు దాన్ని ఎంబడే ఆ వండిన పాత్ర నుంచి తిరిగి ఆ దాంట్లో పెట్టి పిల్లలకు సరఫరా చేసే విధంగా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిల్లల చదువు సంబంధించిన విషయంలో కూడా మొన్ననే మేము గౌరవ ముఖ్యమంత్రి గారి చేత బాబు జగజీవన్ గారి యొక్క హైదరాబాద్లో జరిగినటువంటి హాల్ లోపల తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఐటి, ఐఐటి, మెడికల్ ఈ గురుకులలో చదువుకునే ఉన్నతమైనటువంటి స్థాయిలో కూడా వచ్చిన పిల్లలకంతా ప్రతిభా పురస్కారకు సంబంధించినటువంటి అవార్డ్స్ ఇచ్చినప్పుడు నగదు పైసలు ఇచ్చిన వాళ్ళకి పిల్లలందరికీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గ్రామీణ ప్రాంతంలో చదువుకున్న గురుకుల పిల్లలంతా కూడా ఉన్నతమైన చదువు చదువుకొని ఒక డాక్టర్ అయి, ఒక ఐఐటి అయి, ఒక జేఐ ఒక ఉన్నతమైన స్థాయిలో వెళ్ళే విధంగా పిల్లల ప్రోత్సాహపరంగా దేశంలో గొప్ప ర్యాంకులు వచ్చిన పిల్లలందరినీ కూడా సుమారు వెయ్యి మంది విద్యార్థులను ఒక దగ్గర కూర్చుండబెట్టి ముఖ్యమంత్రి చేతుల మీదుగా వారికి సన్మానం చేసి వారికి నగదు ఇచ్చిన ఎన్నడన్నా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినాడా? ఎన్నడన్నా మాజీ ముఖ్యమంత్రి పోయి సంక్షేమ హాస్టల్ పిల్లలతో కూర్చొని భోజనం చేసిండా ఆయన పది సంవత్సరాల లోపల? చెప్పమనండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని, ఆయనే కదా సెక్రటరీగా ఉన్నాడు. టైం డేట్ చెప్పమనండి. మా ముఖ్యమంత్రి గారి పిల్లలతో కలిసి భోజనం టైంతో డేట్తో సహా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మా మంత్రులు భోజనం చేసినారు, మా కలెక్టర్లు భోజనం చేసిండ్రు, మా ఎమ్మెల్యేలు పల్లె నిద్ర హాస్టల్ నిద్ర చేసినారు. మీరు రెండు నెలలు అవుతుంది, నేను సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది హాస్టల్స్లో భోజనం చేసినాను.
పది సంవత్సరాలు పరిపాలన చేసి రాష్ట్రం ఖజానా ఖాళీ చేసి లూటీ చేసి ఆర్థిక సంక్షోభాలు సృష్టించిన ఇవాళ సంక్షేమానికి సంబంధించిన గురుకులాలకు సంబంధించిన పిల్లలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రత్యేక దృష్టి పెట్టి ఒక సంక్షేమ శాఖ మంత్రిగా నేను ముఖ్యమంత్రితో మాట్లాడి గతం మీ హయాంలో ఉన్నటువంటి డైట్ పెండింగ్ పైసలు కానీ, మీ హయాంలో ఉన్నటువంటి రెంటెడ్ బిల్డింగ్స్ డబ్బులు కానీ నేను మొన్న విడుదల చేయించిన మంత్రి అయ్యాను. ఎస్సీ గురుకులాలకు సంబంధించిన రెంట్ బిల్డింగ్స్ పైసలు కానీ, ఎస్టీకి సంబంధించిన గురుకుల రెంట్ రెంట్ బిల్డింగ్స్ ఓనర్ పై డబ్బులు కిరాయిలు కానీ మూడు సంవత్సరాల కిందికి పెండింగ్ ఉన్నా కూడా నేను మొన్న ముఖ్యమంత్రి గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో, ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి అన్నా మన పిల్లలు ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పి ఆ సంబంధించిన బకాయిలన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. మొన్ననే నిర్ణయం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారి నేతృత్వం ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాలకు సంబంధించిన పిల్లలందరూ కూడా ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ పిల్లలందరికీ మూడు నెలలకు ఒకసారి అంటే తొంభై రోజుల లోపలనే వాళ్ళకున్న బకాయిలన్నీ చెల్లింపు చేయాలి. అది కిరాయి బిల్డింగ్ పైసలు కిరాయినా, డైట్ పైసలున్నా, ఇంకా వేరే ఏదైనా కూడా ఉన్నటువంటి ఎలాంటివి ఉన్నట్టు కూడా ఆర్థికంగా భారం పడకుండా మూడు నెలలకు ఒకసారి క్లియర్గా గతంలో ఉన్నటువంటి సంవత్సరాల కొద్దీ ఎక్కడ కూడా బకాయి ఉండకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, గురుకులాలు నడిపే ఇన్స్టిట్యూషన్స్కి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొన్న నేను కేంద్రంలో ఢిల్లీకి వెళ్ళినప్పుడు కేంద్ర మంత్రి రామ్దాస్ గారు కలిసిన. ఇక అది చెప్తే మీరు నిజంగా చెప్తే ఆశ్చర్యపోతుంది మా మీడియా మిత్రులు. పది సంవత్సరాలకి కేంద్ర ప్రభుత్వం ద్వారా సుమారు అరవై నుంచి డెబ్బై శాతం కేంద్రం నుంచి ఎస్సీ హాస్టల్స్ నేరుగా హాస్టల్ కట్టడానికి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ ఇస్తే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం అరవై శాతం పైసలు ఇస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు వరకు ఒక్క రూపాయి అడగలేదండి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, ఈ మా ఇక్కడ జిల్లాలో పనిచేసినటువంటి సాంఘిక సంక్షేమ మాజీ మంత్రి గారు పోయి కేంద్రంలో రావాల్సినటువంటి మన న్యాయపరంగా రావాల్సినటువంటి మన నిధులు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి చట్టపరంగా భారతదేశంలో ఉన్నటువంటి వెల్ఫేర్ పరంగా చదువుకున్న పిల్లలకు కేంద్ర ప్రభుత్వ నిధులు ఏదైతే చట్టపరంగా రావాల్సిన నిధులు కూడా అడగలేరు. నేను మొన్న పోయి నిధులు అడిగిన రెండు వందల యాభై కోట్ల రూపాయలు సుమారుగా పోస్ట్ మెట్రిక్ కానీ, ప్రీ మెట్రిక్ కానీ, హాస్టల్ బిల్డింగ్ సంబంధించిన విషయంలో కానీ నేను మంత్రి గారిని అడిగినా మంత్రి గారు నాకు ఇరవై నాలుగు ఇరవై ఐదు స్వయంగా ఒక టైం డేట్ ఇచ్చిండు ఆ శాఖ మంత్రి రామదాస్ గారు. ఎన్నడన్నా ఆలోచన చేసిందా మీరు? ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల మీరు పది సంవత్సరాలు ఎన్నడన్నా మీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎస్సీ గురుకుల హాస్టల్స్లో కానీ, ఎస్టీ గురుకుల హాస్టల్స్లో కానీ, బీసీ గురుకుల హాస్టల్స్లో కానీ, మైనార్టీ గురుకుల హాస్టల్స్లో కానీ పిల్లలతో కలిసి పక్కన కూర్చొని తిన్నాడా, భోజనం చేసిండా చెప్పమనండి.
బీఎస్పీ పార్టీలు ఉంటే దొరగారినే పొట్టు పొట్టు తిడుతుంది నువ్వు. గడిల పాలన అంటివి, దొరల పాలన అంటివి, సంక్షేమాన్ని విస్మరించిందంటివి, సంక్షేమాన్ని పెడదవులు పెట్టినంటివి, హాస్టల్ పిల్లల జీవితాల అధోగతాన్ని మాట్లాడుతీవి, పోయి దొరగారి సంకర చేరుతుంది. ఎన్నడూ కూడా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారిని, గౌరవ మంత్రివారు జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఈ జిల్లా మంత్రిగా నేను లక్ష్మణ్ కుమార్ గా, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు కానీ కానీ పార్లమెంట్ సభ్యులను కానీ ఎమ్మెల్సీ సభ్యులను కానీ మేము ఎవరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చినారు. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో నెలకొక్కసారి హాస్టల్ విజిట్ చేయాలి, హాస్టల్కి సంబంధించిన పిల్లల కష్ట సుఖాలు తెలుసుకోవాలి, హాస్టల్ పిల్లలతో మేము మమేకమై కూర్చొని వాళ్ళ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ పరంగా ఏం జరుగుతుంది, చదువు పరంగా ఏ విధంగా ఉంది, ఫుడ్ పరంగా ఏ విధంగా ఉన్నది, హెల్త్ పరంగా ఏ విధంగా ఉన్నదని ప్రజాప్రతినిధులను ఆదేశించడం జరిగింది. మరి ఇన్ని విధాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ శాఖ మంత్రిగా ఈ జిల్లా వాసిగా సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ రాష్ట్ర క్యాబినెట్ నాలుగు ప్రధానమైనటువంటి శాఖలు నాకు అప్పచెప్పి ఈ యొక్క రెండు నెలల లోపల నేను సుమారు ఆ శాఖకు సంబంధించినటువంటి ఒక సుమారు మూడు నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేయించింది. గతంలో పనిచేసిన మంత్రిగా పనిచేసిన ఏడన్నా ముఖ్యమంత్రి పక్కన కూర్చొని మాట్లాడి ఈ బకాయిలు రిలీజ్ చేసినట్టు దాఖలు ఏమన్నా మీరు పేపర్లో రిలీజ్ చేసిన ఏమైనా చూసిందా మీరు? మా మీడియా మిత్రులు సాక్షి అడుగుతాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యంగ్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ సుమారు రెండు వందల కోట్ల రూపాయలతో జగిత్యాల నియోజకవర్గానికి, ధర్మపురి నియోజకవర్గానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన స్టూడెంట్స్ అంతా కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఎవ్వరు ఊహించని విధంగా యంగ్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ నిర్మాణం జరిగి కోసం టెండర్లు పిలిచి రేపు అతి త్వరలో పనులు కూడా మొదలవుతున్నాయి. అంటే ఈరోజు ఈ ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వమా కాదా? ప్రజల ప్రభుత్వమా కాదా? మీరు ఒక ఉదాహరణ చెప్పండి. పది సంవత్సరాల లోపల నిన్న మాట్లాడినటువంటి పెద్ద మనిషి చెప్పమనండి.
వాస్తవాలు ఈ విధంగా ఉంటే మా మీడియా మిత్రులు మనం చేసిందంటే ఏదైనా ఒక ఆరోపణ చేసినప్పుడు ఆరోపణకు సంబంధించిన ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయ్యి ఆ ఫలాలు గిట్ట దారి మళ్ళింపు, ఆ పదాలు గిట్ట మిస్లీడ్ అయ్యి ఆ ఫలాల మీద గిట్ట ఏమైనా అవకతవకలు జరుగుతా, ఫలాలు టెండర్ ప్రక్రియనే ఉన్నది నీకు, టెండర్ అగ్రిమెంట్లు అయినాయి, ఆ కాంట్రాక్టర్ ఏజెన్సీ ఫిక్సేషన్ కాలే, అవి సరఫరా కాలే. కాకపోతే అక్కడ గడిలో కూర్చుని అక్కడ ఫామ్ హౌస్లో కూడా దొరగారు ఆదేశాలు ఇచ్చిండు, ఈ పెద్ద మనిషి మాట్లాడాడు. ఇక ఇదే సాక్ష్యం. ఇది జీవో నెంబర్ పదిహేడు అని మాట్లాడింది కదా, జీవో నెంబర్ పదిహేడు సారాంశం మొత్తం మా మీడియా మిత్రులు చదువుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
మంత్రి గారు జీ అంటే ఆర్ఎస్.